మేడమేకి వెళ్తున్నారా? క్లోజ్ చేస్తారు, అయిపోయింది వ్యాపారం.
చూడండి, ఇదంతా ఐఎస్ఐ యాప్ మొత్తం కంపెనీ ఎత్తేసాడు. అందరికి గందరగోళంగా ఉంది. డబ్బులు ఎవరికి ఎవరికి ఏటేటి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసారు. ఎవరికి ఏ సామాన్లు తెస్తే సామాన్లు దెంకి వెళ్ళిపోతున్నారు మొత్తం. డబ్బులు ఎవరి బాకీ అందరికీ అందరికీ తగనామా దెంగి యాప్ ఎత్తేసాడు అనమాట. అందుకు ఇగో వీడియో తీస్తుంది చూడండి జనాలందరూ.
ఈ వీడియో చూస్తే మొత్తం మీకు అర్థమయ్యే ఉంటుంది, ఐఏఎస్ నమ్ముకున్న వాళ్ళందరూ ప్రజెంట్గా మోసపోయి ఉన్నారని. అసలు ఎంత మోసము, ఎంత ఘోరం అసలు. అసలు ఫస్ట్ సెవెన్ మంత్లోన ఓ పదహారు పదిహేడు గ్రూపులు ఉంటే ఇప్పుడు నైన్త్ మంత్ నైన్త్ మంత్ వరకు one not six ninth month వరకు వన్ హండ్రెడ్ కన్నా అబోవ్ వరకు గ్రూపులు అనేవి పెరిగిపోయాయి. ఒక్కొక్క గ్రూప్లో వన్ వెయ్యి మందిని వెయ్యి మంది ఉన్నారండి. ఒక్కొక్క గ్రూప్లో వెయ్యి మంది ఉంటే చూడండి, వంద కన్నా ఎక్కువ గ్రూపులు ఉన్నాయంటే ఒక వందనే వేసుకోండి మినిమము, లక్ష మంది అయిపోయారు.
ఐఏ యాప్స్ ఐఏఎస్ యాప్స్ అని ఇంక ఇట్లాంటివి చాలా వచ్చాయి.
లక్ష మంది అసలు ఎంత డబ్బులు కట్టారో అర్థం చేసుకోండి.
చాలా చోట్ల జరిగినప్పటికి కూడా మనము డబ్బులు కట్టిన తర్వాత మనకి డబుల్ పేమెంట్ వస్తుంది అనంగానే మనమైతే ఆలోచించకుండా కట్టేస్తాము.
పాస్ వన్ వాళ్ళకి టూ థౌజండ్ అంట, పాస్ టూ వాళ్ళకి ఫైవ్ థౌజండ్ అంట, పాస్ త్రీ వాళ్ళకి ఎయిటీన్ థౌజండ్ అంట. అసలు నేను కూడా మోసపోయానండి ప్రజెంట్గా. నేను చెప్పడా చెప్పదా చెప్పడానికి ఇదే పెద్ద కారణం.
ఒకరికి వస్తే చాలు, అరే వాళ్ళకి వస్తుంది కదా మనకెందుకు రాదు అన్న ధైర్యంతో మనము ఇట్లా కట్టేస్తాము.
అసలు పద్దెనిమిది వేలు పెట్టానండి పాస్ త్రీకి అయితే. అసలు చూడండి, నా పా నా నెంబర్ని ఎంటర్ చేశాను, కానీ చూపించకూడదని నేను చూపిస్తలేను.
చూడండి, చాలా అసలు చాలా అంటే చాలా మోసపోయారు చాలామంది.
నెంబర్ని ఈ విధంగా పెట్టాను చూడండి.
సెవెంత్ మంత్లోన థర్టీన్ లేదా ట్వెల్వ్ ఏమంటారు గ్రూపులు ఉండే, ఇప్పుడు సెవెంత్ ఎయిట్ మంత్ అయిపోయింది.
అసలు ఇప్పుడైతే ఏమైపోయిందంటే, ఇప్పుడు ఐఏఎస్ కంపెనీ వాడు ఇన్ని రోజులు సిస్టమ్ ట్రబుల్ సిస్టమ్ ట్రబుల్ అని ఒక వారం అంతా గడిపేశాడు.
ఇప్పుడు నైన్త్ మంత్లో ఇప్పుడు గ్రూప్స్ అయితే బీభత్సంగా అయిపోయాయి.
ఇప్పుడేమో ఆఫర్లు పెట్టి మెంబర్స్ ఎక్కువైపోయిన తర్వాత మీరు కూడా ఇప్పుడు మనీ పే చెయ్యాలి అన్నట్టుగా పెట్టేశాడండి.
వన్ హండ్రెడ్ కన్నా అబోవ్ అయిపోయాయండి ఇప్పుడైతే గ్రూప్స్ అనేటివి.
ఇప్పుడు మనమంట ఫైవ్ థౌజండ్ మనీ పే చేస్తే మన మళ్ళీ మన ఐఏఎస్ యాప్ అనేది ఓపెన్ అవుతుంది, తర్వాత మీరు విత్డ్రాస్ పెట్టుకోవచ్చు అని పెట్టాడు.
ఇన్ని గ్రూప్స్ అయిపోవడం వలన వాడైతే ఒక ఆఫర్ పెట్టేశాడు. ఏమని, మీరు ఇప్పుడు పెట్టుకున్న మనీ
ఫార్టీ ఎయిట్ అవర్స్ టైం ఇచ్చాడు. ఎందుకంటే ఐఏఎస్ యాప్ మీరు మళ్ళీ కంటిన్యూగా కొనసాగించాలనుకుంటే మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు రీఛార్జ్ చేసుకోవాలి అని.
మీరు ఇప్పుడు కానీ మనీ ఒక five pass one, pass two, pass three అని ఉంటుంది కదండి. పాస్ వన్ అయితే టూ థౌజండ్ కట్టుకుంటే మనకి సెవెన్ హండ్రెడ్ అని, ఇట్లా ఇట్లా మన సెవెంటీ rupees అని పాస్ టూ తొందరగా వచ్చేస్తున్నాయి కదా అని తెగ కట్టేశారు.
ఎంత రీఛార్జ్ అండి, నేను ఇప్పుడే వెళ్ళిపోయింది కదా స్క్రీన్లోన, four thousand five hundred seventy five rupees recharge చేసుకోవాలంట. ఆ రీఛార్జ్ చేసుకున్న తర్వాత కొంతమంది చేసుకున్నారు గ్రూప్స్లోన.
అందరు కూడా కట్టేసిన తర్వాత ఇప్పుడు ఇదైతే ప్లే స్టోర్లో యాప్ లేదు, గూగుల్ నుంచే మనం డైరెక్ట్గా ఓపెన్ చేసుకోవాలి.
రీఛార్జ్ చేసుకున్న తర్వాత సెవెంటీ త్రీ తర్వాత సెవెంటీ త్రీ అవర్స్ తర్వాత మనీ అనేది మీ అకౌంట్లో పడుతుందని చెప్తున్నాడు.
ఇది ప్లే స్టోర్లో లేదు.
ఇప్పుడు ఇది దీనికోసం అయితే ఫార్టీ ఎయిట్ అవర్స్ ఇచ్చాడు.
చూడండి, ఇట్లా వచ్చేస్తుంది యాప్ ఓపెన్ చేస్తే. ఇప్పుడు మొత్తానికి ఒక్క గ్రూప్లో మినిమము థౌజండ్ మెంబర్స్ ఉన్నా సరే ఇట్లాంటివి వంద గ్రూపులు ఉన్నాయనుకో ఒక లక్ష మంది అవుతారు.
మీరు ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపు మనీ కట్టకపోతే మీ యాప్ క్లోజ్ అయిపోద్దని. పోన్లే నలుగురు ఐదుగురు కట్టారు కదా, వాళ్ళకి చూసి మనం తర్వాత వాళ్ళకి డబ్బులు వచ్చిన తర్వాత మనమైనా కట్టుకుందాము అనుకుంటే అలా కూడా లేదండి.
ఇలా లక్ష మంది ఎంత డబ్బులు పెట్టారో ఆలోచించండి. చూడండి ఎలా ఇస్తున్నాడో యాప్ ఫ్రంట్ సైడ్లోన వీళ్ళందరివి ఫొటోసు, మేము బ్రా బ్రాంచ్ ఉంది మాకు, పోలీసులతో కూడా స్ట్ర ట్రస్ట్ కూడా ఉందంటండి.
మొత్తానికి మొత్తం చూడండి అసలు ఎంత దొంగ మొఖాలు అన్నీ చూడండి. ఇంకా ట్రస్ట్ కూడా ఉందంట, ఐఏఎస్ ట్రస్ట్ అంట. వీళ్ళకి వచ్చిన లాభంలోనంట వీళ్ళకి పేదోళ్ళకి సాయం చేస్తారంట.
ట్రస్ట్ అదే ఐఏఎస్ వాళ్ళు అంటే పేదవాళ్ళకి సహాయం చేసినట్టుగా ఇట్లా మనుషులు మోసం చేయడానికి ఇట్లాంటి యాప్స్ అనేటివి పెట్టుకున్నారు.
ఉన్నోళ్ళనే ముంచుకు తింటుంటే ఇంకేం పేదోళ్ళకి జాయి సాయం చేస్తారు? ఎంతమందిని ఇలా మోసం చేస్తున్నారో అర్థం కావట్లేదు. ఇప్పుడు ఇప్పుడు ఇది ఐఏఎస్ లా మనకి తెలిసిన తర్వాత యూట్యూబ్లో చెక్ చేస్తే అక్కడ ఇక్కడ అన్నిటి దగ్గర ఈ ఐఏఎస్ కంపెనీ అనేది దిగింది, అందరూ ఇలా మోసపోయారు కొన్ని చోట్ల అని తెలిసింది.
చూడండి, వీళ్ళందరూ బయట వాళ్ళేనే. ఏ నమ్మకంతో మనం పెట్టుకున్నామో మనకు అర్థమవుతలేదు. ఇప్పుడు మొత్తము ఏం చేశాడంటే మొత్తానికి రెండు వారాల నుంచి అయితే విడుదలలు అయితే అవ్వట్లేదు.
అసలు ఏ పద్ధతిలో మనం వెళ్తున్నామంటే పక్కింటోడికి ఐఏఎస్ యాప్లో జాయిన్ అయ్యాడు, ఆడికి డబ్బులు వస్తున్నాయి, అరే ఆడికి డబ్బులు వస్తున్నాయి కదా మనము జాయిన్ అవుదాము, మనకి డబ్బులు వస్తాయి అనే ఆశతోనైతే మనం వెళ్ళిపోతున్నామండి.
ఇప్పుడు ఏమని చెప్పాడు, ఇప్పుడు దాకా చాలామంది ఎక్కువైపోవడం వల్ల ఐఏఎస్ యాప్ అప్డేట్ అవుతుంది, పనులు జరుగుతున్నాయి, అవి ఇవి అన్నీ చెప్పాడు. కొంచెము ఏవో ప్రాబ్లమ్స్ రెండు రోజుల్లో క్లియర్ అయిపోతాయని ఒక విడుదల అయితే ఇవ్వలేదు.
ఈ విధంగా ఈ విధంగానే చాలామంది లక్ష మంది కన్నా ఎక్కువ ఇప్పుడు వైజాగ్ సిటీలో మొత్తం మోసపోయారు.
ఇంకా రెండో విడుదల వచ్చేస్తుంది అన్నప్పుడు కన్నా యాప్ని మనం ఓపెన్ చేసినప్పుడు కల్లా ఇలా వచ్చేస్తుంది.
ఒక్కొక్కరు ఐదు వేలు పద్దెనిమిది వేలు పెట్టిన వాళ్ళు ఉన్నారండి. ఏం ట్రస్ట్ అండి ఇట్లా.
చూడండి, ఇలా వస్తుంది.
ఇప్పుడు యాప్ ఓపెన్ చేస్తే ఈ విధంగా పేజ్ వచ్చేస్తుంది.
ముందు ఇది ఏంటబ్బా అని క్లిక్ చేసుకుంటా వెళ్తే చూడండి, confirm చేయండి అంటే confirm చేయండి అని వస్తుంది.
ఈ పేజ్ ఏంటబ్బా అని కన్ఫర్మ్ చేసుకుంటే four thousand five hundred seventy five rupees మళ్ళీ పే చేయమని చెప్తున్నాడు.
చేసిన తర్వాత ఇక్కడ మనకు చూపించినట్లుగా అయితే ఇది బ్యాంకు మనకి డబ్బులు పే చేయమంటుందండి.
పోన్లే అందులో మనకి బ్యాలెన్స్ అనేది ఉంది కదా, ఫార్టీ సెవెన్ థౌజండ్ ఇట్లా బ్యాలెన్స్ ఉంది కదా, అందులో నుంచి కట్ చేసుకోరా అంటే అందులో నుంచి కాదంట, మనం మళ్ళీ మన అకౌంట్లో నుంచి వాడికి డబ్బులు వేస్తే అంట అప్పుడు అనేది యాప్ని రీకంటిన్యూ చేస్తాడంట.
అది కూడా four thousand five hundred seventy five rupees pay చేయాలంట మనము. మనం ఆల్రెడీ మోసపోయాం, మళ్ళీ డబ్బులు మోసపోతామా? మనం పే అని నొక్కితే ఇలా అనేది వస్తుంది.
వాడేందండి డబ్బులు కట్టిన తర్వాత మళ్ళీ రీకంటిన్యూ చేయడము, మన దగ్గర తీసుకున్న డబ్బులే మనకి ఇవ్వకపోతే మళ్ళీ మనం ఇస్తే మళ్ళీ వాడు మనకి డబ్బులు ఇస్తాడా అసలు?
ఇప్పుడు మనం ఏం చేయాలో నొక్కితే
చూడండి అసలు ఎంత మోసం ఉందో. పే చేయమంటున్నాడు. ఇందాకల దాకా పే పేమెంట్ వరకు వెళ్ళింది, ఏమంటారు ఫోన్పే గూగుల్ పే దాకా. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండో యాప్ని ఈ విధంగా కనిపిస్తుంది మళ్ళీ ఓపెన్ చేస్తూ ఉంటే. అసలు చాలా లేనోళ్ళు కూడా అప్పులు చేసి మరీ పెట్టుకున్నారు, నాలుగు డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అని. అసలు పక్కోళ్ళని చూసే పెట్టుకున్నారండి. ఎవ్వరి మీద నమ్మకంతో ఈ చేసి చేసి కొనసాగిందో ఒక మూడు నెలలు కూడా నడిపించలేదు ఆడు.
అది ఆల్రెడీ నేను
వినాయక చవితి ఆఫర్లో వినాయక చవితి ఉంది కదా ఆఫర్ ఆఫర్ అని దొబ్బాడు అందరి దగ్గర డబ్బులండి. ఇప్పుడు పేదోడు పేదోడు కూడా అప్పులు చేసి పెట్టుకున్నాడు. వాళ్ళు ఎలా కట్టుకుంటారన్న ఇది కూడా లేదు. ఎవడైతే ఈ లీడర్ ఉన్నాడో ఆడిని పట్టుకొని ఫస్ట్ మనం తంతే కానీ మన మన డబ్బులు అయితే మనకి ఇంకా రానట్టే. తంతే ఇట్లాంటి ఇట్లాంటి యాప్స్ అనేవి ఇంకా రావని నమ్మకంతోనైనా మనం వాళ్ళని పట్టుకొని తన్నాలి. అసలు ఏమి ఏమి ఓపెన్ అవ్వట్లేదు. పాస్ త్రీ వాళ్ళు మీరు ఓపెన్ చేసుకోవాలంటే ఇంత మనీ పే చేయాలని చెప్తున్నాడు. ఎక్కడి నుంచి తేవాలి ఇన్ని డబ్బులు? చాలామంది పే చేశారు. చేసిన వాళ్ళకి ఏమంటున్నారు, సెవెంటీ త్రీ అవర్స్ తర్వాత మీ మనీ అకౌంట్లో పడుతుంది అని చెప్తున్నారు.
అప్పటిదాకా దీనికైతే ఫార్టీ టూ అవర్సే ఛాన్స్ ఇచ్చాడు. అప్పటిదాకా యాప్ క్లోజ్ అయిపోద్ది. వాళ్ళకి వచ్చిన తర్వాత మనం ఏదైనా పెట్టుకుందామా అంటే అది లేదు లాభము. మళ్ళీ మనం డబ్బులు పెడితే ఆడు ఎంత తెలివిగా మనతో ఆడుకుంటున్నాడో మీకు అర్థమవుతుందా? చూడండి, మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి ఆన్లైన్ యాప్స్ వల్ల మోసపోకండి. ప్రతిసారి పక్కింటోడు చెప్పాడు, పక్కింటోడికి వస్తుంది, మనకు కూడా డబ్బులు వస్తాయి, పోన్లే మనము అక్కడ ఇక్కడ చూడలేదు కదా అనుకుంటే ఇంకా మనుషులు పెరిగిన తర్వాత ఈ విధంగానే అవుతుంది. ఏడో నెలలో పదమూడు గ్రూపులు ఉండేవి అస్సలు. పదమూడు గ్రూపులు పోయి ఇప్పుడు తొమ్మిదో నెలలో వన్ హండ్రెడ్ కన్నా ఎక్కువ గ్రూపులు అయ్యాయి. అవి లక్ష మంది కన్నా ఎక్కువ మంది వాడికి మనీ పే చేశారు ఇందులోన. అంతమంది పే చేసినప్పుడు వాడు మనకి ఎందుకు ఇస్తాడు? ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ కొడితే మనకు డబ్బులు వస్తాయంటే మనం కూడా పిచ్చోళ్ళం కాకపోతే డబ్బులు పోయినప్పుడే ఇట్లాంటి ఆలోచనలన్నీ మనకు వస్తాయి. కానీ డబ్బులు వచ్చిన తర్వాత మనకి ఇలాంటి ఆలోచనలన్నీ ఏమీ రావు. ఎంత ట్రై చేసినా సరే ఓపెన్ అయితే అవ్వట్లేదండి. ఎంత ట్రై చేసినా సరే వాడైతే మనల్ని బాగా ఇరికిచ్చాడు. నేనైతే చాలా మోసపోయాను. ఇలా మీరు ఆన్లైన్లో యాప్లు చూసి పక్కింటోడు చెప్పాడు, ఎదురింటోడు చెప్పాడు, మా చుట్టాలు చెప్పారని మీరైతే మోసపోకండి. ఈరోజు ఉన్న యాప్ రేపు ఉండదు అసలు. చూడండి, జాగ్రత్తగా ఉండండి. ఇట్లాంటి యాప్స్ వల్ల మోసపోవద్దు. చాలామంది మోసపోతున్నారు. ఉన్న డబ్బులన్నీ ఇట్లా బెట్టింగ్లకి యాప్లకే పెట్టే చాలా అసలు చాలా మనీ ట్రాక్ చేసుకుంటున్నారు. చూడండి, పేజ్ అంటూ ఓపెన్ అవ్వట్లేదు. ఫండ్ అంట ఫండ్, మళ్ళీ ఫండ్లో పెడితే మన మనీ నాలుగు రోజుల తర్వాత డబుల్ అవుతుందంట. ఏం డబుల్ అవుతుంది? ఉన్నది పోయే, ఉంచుకున్నది పోయే అని మొత్తం డబ్బులు పోతే ఇంకేమవుతుందండి? జాగ్రత్త అండి మీరు ఇట్లాంటి యాప్లతోని. Thanks అండి. Thank you for watching.